తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు, ఉద్యోగులు అందరూ కూడా ఏం నష్టపోయినామో తెలుసుకొని దాదాపుగా ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకొని కొట్లాడి తెలంగాణ సాధించుకున్నాక కేసీఆర్ సారు ఎంతో చక్కగా సర్కార్ని నడపబట్టే. మరి వాటి ఆ సర్కార్ని చూసి ఓర్వలేని కొన్ని కండ్లు తెలంగాణ సర్కారు వచ్చినాకనే రాష్ట్రం అంతా ఆగమాయే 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 అనబట్రి. మరి ప్రజలు కూడా కొన్నిసార్లు లొల్లాయిని చూసి లొడాయిని చూసి మనం కూడా అదే నిజమేమో అనే నమ్మబడతాము. అట్లనే సరే సార్ను ఒకసారి పక్కకు పంపించి రేవంతంని తీసుకొద్దామని చూసిరి. మరి హస్తం వచ్చినాక ఏం చేస్తారు? వాళ్ళ హస్తవాసే చూపిస్తారు. అట్ట రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం 13 నెలల కాంగ్రెస్ పాలనలా మొత్తం ఆగమాగం అవుతుంది. ఎక్కడ చూసినా సరే 6 గ్యారంటీలు అమలవుతున్నాయా అంటే ప్రజల్లోకి పోతేనే సిగ్గుమానం పోయేటట్టు తిడుతున్నారు. మరి అట్ట తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుంటే మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏ విధంగా ప్రజలకు చేరువవుతున్నారు, ఎట్ట ఆగమైతున్న ప్రజలను మేము అండగా ఉన్నామని చెబుతున్నారు తెలుసుకునేటందుకే మేము ఈరోజు మన బీఆర్ఎస్ యువ నాయకుడు సార్ అయితే ఆర్ కిషోర్ కుమార్ సారు, మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో సొంతంగా ఎదిగినటువంటి వ్యక్తి, ఏ పార్టీని నమ్ముకోకుండా కొంతమంది ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర వహించిన విషయం అక్కడ కేటీఆర్ సార్కు తెలుసు, హరీష్ రావు సార్కు తెలుసు, నిరంజన్ రెడ్డి సార్కు తెలుసు, శ్రీనివాస్ గౌడ్ సార్కు కూడా తెలుసు. అట్ట ఇటువంటి సారు పదవులకి ఆశపడకుండా పార్టీని నమ్ముకొని చాలా అంటే చాలా నిరుపేద కుటుంబం నుంచి కొంతమంది కోసం అన్నాని అర్ధరాత్రి ఫోన్ చేసిన వాళ్ళ ఆరోగ్యం బాగాలేదంటే లక్షలు ఖర్చు పెట్టే స్థాయికి ఎదిగినటువంటి కిషోర్ సార్ దగ్గరికి అయితే మనం వచ్చినాము. నమస్తే సార్,
తాత నమస్తేనే, బాగున్నారా?
ఎట్లున్నారా? బాగున్నా, మీరు మంచిగా ఉన్నారా?
మేము కూడా బాగున్నామే.
నమస్తే. ఎట్లున్నావు మనవాడా?
నమస్తే తాత, బాగున్నామే, మీరు బాగున్నారా?
చిన్నోనివైనా సరే నమస్తే పెట్టాల్సి వస్తుంది, అట్లున్నాయి మరి నువ్వు చేసే పనులు.
అంటే మీరు కూడా పెద్ద మనసు చేసుకొని అందరికీ ప్రజలకు చేరువవుతున్నందుకు B9 న్యూస్కి ముందుగా తెలంగాణ తాత మీకు నమస్తేనే. నమస్తే.
నమస్తే. కాదు మనవాడా, రాష్ట్రం ఇంత ఆగమైతుంది కదా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన చేస్తున్నాం ప్రజాపాలన చేస్తున్నాం అంటుంది. నీకేమైనా ప్రజాపాలన కనపడుతుందా?
వాస్తవంగా మనం పబ్లిక్లోకి పోదాం. పబ్లిక్లోకి పోతే రేవంత్ రెడ్డి గారు చెప్పేటివన్నీ అబద్ధాలు అనేది అందరికీ తెలిసిపోయింది. ఎందుకు తెలిసిపోయిందంటే ఆయన అప్పుడు ఉమ్మడి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నప్పుడే బాగున్నాయి అంటున్నారు అలంపూర్ తాలూకా కాన్స్టిట్యున్సీ వాళ్ళు. ఎందుకంటున్నారంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి విలేజ్కి బస్సు వెళ్ళేది. అయితే ఇప్పుడు విలేజ్లకు బస్సులే లేదు. ఉచిత బస్సు సౌకర్యం అనేది నిజంగా కూడా శుద్ధ వేస్ట్ అని మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున నిజంగా కూడా అది చెప్తాం.
ఆటో డ్రైవర్ల కడుపు కొడుతున్నాడు అని అయితే వినిపిస్తుంది బాగా.
ఒక ఆటో డ్రైవర్లే ఏంది, ఆ బస్సు డ్రైవర్లు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అంటే, ఈయన ఉచిత బస్సు పెట్టినారు, ఒకటి పక్క పెడదాం. రైతు భరోసా ఒక ఏడాదిలో 15,000 వేస్తా అని చెప్పి, 15,000 వేస్తా అని చెప్పి. అసలు మీరు డిసెంబర్ 9వ తారీఖే నేను ముందే తెచ్చుకోండి, మేము డిసెంబర్ 9వ తారీఖు మేము అధికారం లేకొస్తాం, 15,000 మీకు అకౌంట్ లేక వేస్తామని చెప్పా. మరి ఈయన గెలిచి కూడా సంవత్సరం అయిపోయా, మన డిసెంబర్కే సంవత్సరం అయిపోయా. ఒక్కసారి కూడా రైతులకు వేయకుండా మళ్ళీ ఇప్పుడు ఏం పెట్టినాడు, 12,000 ఎకరాకని పెట్టినాడు.
ఎకరాకేస్తా అంటున్నాడు.
అయ్యా నాయన తండ్రి, ఒక్క మాట మీద నువ్వు కరెక్ట్గా ఉండు, ఒక్క మాట కూడా నీది కరెక్ట్గా ఉండదు. 15,000 వేస్తానోడవు నువ్వు 12,000 కుదిస్తావు, అది కూడా ఎప్పుడు వేస్తావో తెలియని పరిస్థితిలో నువ్వు ఉండవు. అదొకటి. కేసీఆర్ గారు ఏం చేస్తుండే, ఏం తిప్పలు పడుతున్నానో, ఎక్కడి నుంచి అమౌంట్ తెస్తున్నానో, పంటలకి మాత్రము ఎప్పుడు ఆపకుండా ఏ సీజన్కి ఆ సీజన్ ఎప్పుడు వేస్తున్నా.
ఎప్పుడైతే ఆపలే పెట్టుబడి.
ఇంకోటి, అప్పుడు 5,000 పంట వేసేది, ఇప్పుడు తర్వాత ఎలక్షన్లప్పుడు ఏమన్నాడు, 16,000 వేస్తున్నాడు మేము గెలిస్తే, బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే. కానీ ఈయన 12,000 వెనుక కూడా ఇంతవరకు గతి లేదు. ఏం చెప్తావు ఈ గవర్నమెంట్ గురించి? రేపు స్థానిక ఎలక్షన్లలో విలేజ్ లేకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఉరికించి కొట్టే పరిస్థితి వాళ్ళందరికీ వాళ్ళే తెచ్చుకోండి, మేము ఎవరు చెప్పం.
అప్పుడు కూడా మళ్ళీ కోటర్ సీసా నోటు
అంటే ప్రజలు కూడా గమనిస్తున్నారు. ప్రజలు ఏం గమనిస్తున్నారు అంటే, ఇంతకుముందు ఎట్లా ఉండేది పరిపాలన, ఇంతకుముందు ఉండే ఎమ్మెల్యేలు ఏ రకంగా చేస్తుండే.
ఇంత ఉంది మనవడా కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుంది అంటుండ్రి.
ఖచ్చితంగా ఇప్పుడు మనం మాట్లాడుతుంటే అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా కరెంటు ఒక్కసారన్నా పోయిందా?
ఇప్పుడు కూడా మనం చూస్తున్నాము,
కరెంటు ఒక్కసారన్నా కరెంటు పోయిందంటే అప్పుడు నిజంగా అరే ఇదేదో ఒక చరిత్ర కరెంటు పోతే. ఇప్పుడు ఎప్పుడు కరెంటు ఉంటుంది అనేది ఒక చరిత్ర, ఎప్పుడు ఉండదు.
ఉంటుందో తెలియదు ఊడుతుందో తెలియదాక,
ఇప్పుడు మనం మాట్లాడుతుంటేనే కరెంటు అంటే మనం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఈ బిల్లులు వస్తాయి.
మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదా. ఇంకెందుకు మీటర్ తిరుగుతుంది, బిల్లులు వస్తాయి.
అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైంది అంటే, రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి నిజంగా కూడా పరిపాలన చేత కాదు 100%. ఎందుకు చేత కాదంటే, ఆయన ఒక జెడ్పీటీ చేసినా అన్ని చేసినా అంటాడు, కానీ ఆయన హైఫైగా ఆలోచన చేస్తాడని నిజంగా విలేజ్లో ఎవరికి ఏ సమస్య ఉంది ఏం ఇప్పుడు వరకు ఆయన ఒక ఎమ్మెల్యేలకి ఇంత బడ్జెట్ ఇచ్చినది కూడా లేదు. ఇంక ఎక్కడ పాలన చేస్తాడు?
అవు మనమడా, ఇంతకీ ఓ మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా లేకుండానే ముఖ్యమంత్రిగా పనిచేయచ్చు కదా.
వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే అల్లకల్లోలం. వాళ్ళు ఒకరికొకరు గుద్దులాడుకుంటూనే పార్టీ నడుపుకున్నారు. ఏదో గుడ్డిలో మెల్లలాక రేవంత్ రెడ్డికి అదృష్టం కలిగింది. ఆ అదృష్టం కొద్దీ ఏదో నెట్టుకోతామని చూస్తున్నారు. దాన్ని కూడా ప్రజలు తిరస్కరించే పరిస్థితి అతి తొందరలోనే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏ విలేజ్ కన్నా పో, ఎవరినన్నా అడుగు, ఎక్కడన్నా నువ్వు పోయి అడుగు, ఒక్కరు కాకపోతే ఒకరు ప్రభుత్వం మీద సానుకూలంగా ఒక్కరు కూడా విలేజ్లో లేరు. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఏం చేస్తుందో వాళ్ళకి అర్థం కాదు. ఈయన ఏమంటాడు అంటే ఢిల్లీకి హైదరాబాద్కి, ఢిల్లీకి హైదరాబాద్ తిరగడానికి సీఎం సరిపోయా. వాళ్ళ మంత్రులంతా పొందుపరుచుకునికే ఒక్కరు ఒక్కరు లేరు. నిజంగా ఇప్పుడు రేవంత్
నువ్వు ఏమన్నా చేస్తే నీకు పేరు వస్తుంది అన్నట్టు అయిపోయింది వాళ్ళకి కుమ్ములాట.
అయిపోయింది. రేవంత్ రెడ్డి ఏదో నెట్టుకొస్తున్నాడు, ఆయన కింద మంట పెట్టే వాళ్ళు చాలామంది తయారైనారు. తొందరలోనే ఆ పార్టీలో కూడా పెద్ద కుంపటి అనేది ఉంది. ఆ కుంపటి ఎప్పుడు వెళ్తుందో అది త్వరలోనే వెళ్తుంది. మీకు తెలుసు, రేవంత్ రెడ్డి 5-6 సార్లు ఢిల్లీకి పోయా. ఒక్కసారన్నా సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ అపార్ట్మెంట్ ఇచ్చినారా? ఈయన కల్చర్నికే ఈయనకు టైం ఇచ్చినారా? సీతమ్మ ఎవరు మంత్రి సీతక్క పోతే, సీతమ్మ పోతే ఆమెకి 2 సార్లు ఇచ్చినారు. అంటే దాని వెనుక మర్మం ఏంది? ఈయనని ఆది స్థానంలో కూడా నమ్మే పరిస్థితి లేదు కాబట్టి రేవంత్ రెడ్డి
ఎలక్షన్ల ముందర దళిత ముఖ్యమంత్రి అండ్రి, అది అంతే.
వాస్తవంగా దళిత ముఖ్యమంత్రి అనేది అది మనం చెప్పుకుని కూడా బాగలేని. ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు. సరే, దళితులకి కేసీఆర్ ఏం చేసినాడంటే దళిత బంధు అనేది పెద్ద పథకం. వాస్తవంగా అది చాలా మందికి అర్థం కాదు. ఇప్పుడు మీరు ఉన్నారు తాత, మీకు ఒక 10 లక్షలు లోన్ ఇస్తే నీ కుటుంబం ఎంత బాగుపడుతుంది? అట్లా ప్రతి కుటుంబానికి ఇస్తున్నాడు ఎవరు? కేసీఆర్ గారు.
ఎస్,
అంటే దళితులు ఎంతో బాగా చూసినాడు. కొన్ని ఊర్లలో 3 ఎకరాల భూమి, ఇదే మన ఏది అలంపూర్ తాలూకాలో బొంకూరు గ్రామం చూసినారు, 3 ఎకరాల భూమి చాలా మందికి ఇస్తున్నారు వాస్తవంగా.
చూసినాం.
ఇది మన క్యాతూరు గ్రామం చూసినారా? క్యాతూరు గ్రామంలో కేసీఆర్ ఇండ్లు కూడా ఇచ్చినారు. అంటే కొన్ని దానిలో ఇంకా జరగలేదు, అది వాస్తవం, మేము కూడా ఒప్పుకోవాల్సిందే. నిజాయితీగా మాట్లాడాలంటే కొన్ని దానిలో జరిగింది. కేసీఆర్ చేసినట్ట ఈయన నిజంగా కూడా ప్రజలకి ఏమాత్రం మేలు చేయడు, చేయలేడు కూడా. మళ్ళీ మా ప్రభుత్వం ఇప్పుడే ఎలక్షన్లో పోమని రేవంత్ రెడ్డి గారిని డిజాల్వ్ చేసి, గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ గవర్నమెంట్ డిజాల్వ్ చేసి ఇప్పుడు ఎలక్షన్లో పోతే 100కి తక్కువ ఒక్క సీటు కూడా రాదు బీఆర్ఎస్ రాదు.
మనమడ నీ అసవంటోళ్ళు కాదు కానీ మా ముసలోళ్ళ కాడికి పోయినా పొట్టు పొట్టు తిట్టబట్టి పింఛన్లు లేవా అని సరిగా
మరి ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉంది. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఏం చెప్పా, నేను 4000 పింఛన్ చేస్తా గెలిస్తేనని చెప్పి చేశానా?
లే.
ఉన్నే పింఛనే ఊడగొట్టినావు నువ్వు. సరిగా ఉన్న పింఛన్ ఉన్న వాళ్ళకే నెలకు పింఛన్ ఇయ్యవు. పక్కల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏమైతే నీకు 6000 వేస్తా అన్నాడు పింఛను, ఫస్ట్ తారీఖు ఆదివారం ఉంటే కూడా ఓ రోజు ముందే ఫస్ట్ తారీఖు ఆదివారం ఉందనుకో, ఆ రోజు సెలవు దినం అయితే ఒక రోజు ముందు శనివారమే పెన్షన్లు ఇంటికి పోయి పంచుతున్నాడు. మరి నీకేమైందా? ఇంత పెద్ద రాష్ట్రము, ఇంత సంపద కలిగిన రాష్ట్రం మన ఆంధ్ర తెలంగాణ ప్రదేశ్, తెలంగాణ రాష్ట్రము ఇంత సంపద కలిగిన రాష్ట్రము, దీంట్లో నువ్వు కనీసం పింఛన్లు కూడా టైంకి ఇచ్చే పరిస్థితి లేదు. మరి నువ్వేమో కల్లిబొల్లి మాటలు చెప్తివి, కాకమ్మ కబుర్లు చెప్పి నువ్వు ఓట్లు వేయించుకుంటివి.
ఓ మా గవర్నమెంట్ ఇంత పోడు అంత పోడు అని చెప్పతాడు.
అదే నేను అంటున్నా, ఇంత పొడుగా అని చెప్తే కానీ ఒక్కటి కూడా నీ మాటలన్నీ శుద్ధ అబద్ధము. అందుకనే నెక్స్ట్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఏ మాత్రం వచ్చే ప్రసక్తే లేదు. ఇది 100% నిజం.
నిన్నగాక మొన్న నేను అట్టా పోతుంటే గద్వాల్లో ఏమబ్బా వీళ్ళందరూ ఆడోళ్ళు మొగోళ్ళు అందరు రోడ్లెక్కి వంటలు చేయబట్టి, తర్వాత ముఖానికి రేవంత్ మాస్కులు పెట్టుకొని ధర్నాలు చేయబట్టి అని పోతే సమగ్ర శిక్ష ఉద్యోగులు టీచర్లు అంట. వాళ్ళు 28 రోజులకి కరెక్ట్ నోరు మూపిచ్చే
అదే వాళ్ళకి ఇప్పుడు
30 రోజులు ధర్నా దాటితే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కేసు అవుతుందంట కదా.
అవును వాస్తవం చెప్తా, ఎవరు కూడా సంతృప్తిగా లేరు. ఈవెన్ ఎంప్లాయీస్ ఒక కేసీఆర్ గారు ఏం చేస్తుండే, ఎంప్లాయీస్ సరిగా జీతాలు వేస్తున్నారు అనేది ఒకటి ఉండే ఇంతకుముందు. అంటే ఎంప్లాయీస్ కూడా ఇప్పుడు అర్థమవుతుంది, మేము ఎందుకు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామా అని వాళ్ళంతా వాళ్ళు బాధపడే పరిస్థితి వచ్చింది. లేకపోతే అదే కేసీఆర్ గారు ఉంటే ఒకరోజు అటు ఇటు అయినా కానీ కూడా వాళ్ళకి ఏం కావాలో ఫుల్ఫిల్గా చేసి ఏమైనా వాళ్ళ జీతాలే కానీ ఎక్కడ ఏ అవసరాలు ఉంటే వాళ్ళకి ఏమైనా తీర్చే బాధ్యత కేసీఆర్ గారు, బీఆర్ఎస్ గవర్నమెంట్ చాలా పక్కడే ఉంది చేస్తుండే. కేసీఆర్ అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, ఒక శక్తి. ఈ రాష్ట్రాన్ని ఒక సిస్టంలో పెట్టుకోండి. అంటే ఎక్కడి నుంచి ఏ బడ్జెట్ వస్తే ఏ దానికి రిలీజ్ చేయాలా, ఏ బడ్జెట్ వస్తే ఎక్కడ రిలీజ్ చేయాలా. రైతు బంధు అనుకో, పింఛన్లు అనుకో, కేసీఆర్ కిట్ అనుకో, కళ్యాణ లక్ష్మి అనుకో, లేకపోతే షాదీ ముబారక్ అనుకో, వీటికన్నిటికీ ఇప్పుడు నీకు ఎక్కడన్నా కళ్యాణ లక్ష్మి అనేది వినపడుతుందా?
అస్సలే
షాదీ ముబారక్ ఎక్కడన్నా తీసుకుంటున్నారా? ఈయననేమేమన్నా మీరు పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తాం, 1,16,000తో పాటు తులం బంగారం ఇస్తాను.
పెంచునే ఉన్నారు.
ఆ బంగారం బాట దేవుడు ఎరుగు, ఉండే కళ్యాణ లక్ష్మి అన్న ఏమన్నా అడుగుతున్నావు, అది కూడా లేదు ఈ గవర్నమెంట్కి.
ఇచ్చేది చక్కగా ఇవ్వాలి.
సోది లేకుండా మాటలు మాట్లాడతారు. ఉదాహరణ కూడా చెప్తాను నేను, కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో మనం ఏం మాట్లాడా, సినిమా టికెట్లు ఏమాత్రం పెంచను, బెనిఫిట్ షోలకు నేను అవకాశమే ఇవ్వను నేను అనేనా లేదా?
అయ్యాను.
మరి ఇప్పుడు గేమ్ చేంజర్కి అంటే ఆ నిర్మాతలలో పోయి ఏమి ఈయనకు ముడుపులు ముట్టించినారో మాకు తెలియదు, కానీ మేము అనొద్దు ఆ మాట.
అదే బయట వినిపిస్తున్నది ఏమంటే, పుష్ప నువ్వు తగ్గేదే అంటే నేను తగ్గిస్తా, నాకు 200 కోట్లు ఇవ్వకుంటే అంటాడంట.
మరి అదే ఈయనకి ఏం ముట్టినామో మాకైతే తెలియదు వాస్తవంగా. ఆయన గేమ్ చేంజర్కి ఇప్పుడు బెనిఫిట్ షోలకు డబ్బులు ఒక పర్మిషన్ ఇచ్చినాడు. తర్వాత టికెట్ రేటు పెంచుకోవడానికి కూడా పర్మిషన్. అంటే ఒక సాక్షాత్ ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడి జస్ట్ 15 రోజులు అయింది. అంటే అప్పుడే నువ్వు మాట తప్పుతావా? అంటే ఏ మాట నిన్ను ప్రజలు నమ్మాలి?
లేకుంటే నడవదు కదా గవర్నమెంట్. సర్కార్ నడవాలంటే డబ్బులు కావాలి.
అంటే ఇచ్చేటప్పుడు మీకు తెలియదా? హామీలు ఇచ్చేటప్పుడు తెలియదా? అంటే ఏదన్నా కానీ మేము ఓట్లు వేయించుకోవాలా, హామీలు ఓట్లు వేయించుకోవాలా, తర్వాత నన్నెత్తిన ప్రజల్ని నన్నెత్తిన తొక్కి నువ్వు పాలించాలనే ఆలోచన చేసి ఈరోజు ఓట్లు వేయించుకున్నావా నువ్వు?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లుంటుందంటే మనవాడ, వచ్చే 5 ఏళ్ళ మాట దేవుడు ఎరుగు, ఇప్పుడు నా జోయి నిండితే చాలు కదా.
మరి అదే కదా ప్రజలు కూడా ఇప్పుడు గమనిస్తున్నారు. ప్రజలు ఏం గమనిస్తున్నారు? నీ జోగి నింపుకున్నావయ్యా, బాగుంది, భద్రంగా ఉండు.
మా కడుపు కూడా జర నింపు అంటే పలకడాయే.
నా దగ్గర కొంతమంది వచ్చి చెప్పినారు, అయ్యా 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు, మాకు 2 లక్షలు తీసుకున్నాము, ఇంతవరకు మాకు రుణమాఫీ కావాలంటున్నారు.
వాళ్ళు వీళ్ళు ఎందుకు మనవాడ, నాకే అయితలే. తిరిగి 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 బ్యాంకుల చుట్టూ, రైతు ఆఫీసుల చుట్టూ, వ్యవసాయ శాఖకు తిరిగి చెప్పులే అరిగిపోబట్టే.
మరి ఈయననేమో 21,000 కోట్లు ఇప్పటికే రిలీజ్ చేసినాము, ఆల్రెడీ రైతు రుణమాఫీ అందరికి ఇచ్చినామంటారు. ఇంకా లక్షల మంది రైతు రుణమాఫీ కాని వాళ్ళు 2 లక్షల మంది చాలా మంది ఉన్నారు. నా దగ్గర ఉన్న వాళ్ళతో చూపిస్తా. అంతేందుకు మా కేటీఆర్ సార్ అన్నాడు, వాస్తవంగా నీవు పుట్టిన కొండారెడ్డి పల్లెల ఎంతోమంది రైతులు ఈ రోజు వరకు మన సర్పంచ్, మాజీ సర్పంచ్ మీరు పెట్టే ఇబ్బందులకి ఆత్మహత్య చేసుకుని ఇదంతా ఎక్కడ పోతాయి అందరూ?
అవి నిజాలు బయటికి తీయనికపోయినా ఆడోళ్ళని కూడా చూడకుండా లేడీ రిపోర్టర్ల మీద కూడా దాడులు చేసారు కదా.
అదంతా మీరు విలేకరులు మీరే చూసినారు, మేము చెప్పకూడదు, మీ అంతకు మీరే చెప్తున్నారు. ఈ పాలన అనేది కరెక్ట్గా లేదు. ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది మా బీఆర్ఎస్ పాలనే.
అవు మనవాడ, బీఆర్ఎస్ అంటే మతుకొచ్చా? ప్రవీణ్ సార్ బాగుండా?
బ్రహ్మాండంగా ఉన్నాడు ప్రవీణ్ సార్కి
మరో కేసీఆర్ సార్ లెక్క అందరికి అండగా నిలుస్తుండు కదా.
100.
అక్కడేమో అటు సైడ్ పోతే అక్కడ ప్రవీణ్ సార్ ఉన్నాడు, ఇక్కడేమో మా కిషోర్ అన్న ఉన్నాడు అని అందరు గుండెల మీద చేసుకోబట్రి. అసలు ఇది ఎట్లా సాధ్యం అనమాట? అధికారంలో ఉన్నప్పుడు పార్టీ చేసినామంటే సరే పక్కకు పెడదాం, అధికారంలో పార్టీ లేకున్నా కూడా నిన్ను నమ్ముకొని వచ్చే ప్రతి ఒక్కరి కోసం ఎంత అని చూడకుండా ఎప్పుడు అండగా నిలుస్తూ పరుగు పరుగున పోతూనే ఉంటావు, పోతూనే ఉంటావు. ఏ ఆడ చూసినా నీ కారు బరాబరా బరాబరా ఉరుకుతూనే ఉంటుంది. ఎందుకంత పిచ్చి జనాలంటే?
నేను చిన్నప్పటి నుంచి కూడా అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తిని. వాస్తవంగా నేను ఇంతకుముందు కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా చెప్పినాను, నేను ఏదైనా ఈరోజు ఒక 10 రూపాయలు సంపాదించినాను అనుకో, 10 రూపాయలు సంపాదిస్తే ఒక 3 రూపాయల నుంచి 4 రూపాయలు నా కుటుంబానికి పెట్టుకుంటా, మిగతా 6 రూపాయలు ప్రజాసేవకి నా జీవితం అంకితం. అది అందరికీ తెలిసిన విషయం. ఆ దాన్ని బట్టి ప్రజలు నన్ను ఆదరిస్తున్నారు. ఎక్కడికైనా కానీ ఏ సమస్య ఉన్నా పిలుస్తున్నారు. సరే హాస్పిటల్ అనుకో, వాళ్ళకి హెల్త్ బాగాలేకుండా ఎడ్యుకేషన్ ఎవరికన్నా అవసరం ఉంటే ఎడ్యుకేషన్ కోసం కానీ, తర్వాత వాళ్ళకి ఏ అవసరం ఉన్నా అరే పలానా కిషోర్ అన్న దగ్గర పోతే కొంత గొప్ప అన్నీ అయితే మనం చేయలేం. వాస్తవంగా నువ్వు చేయలేనే, ఎవరు చేయలేరు. కొంత గొప్ప పని అవుతుందని ఆశ నమ్మకంతో వస్తున్నారు. బట్ నా చేతనైన కాడికి నేను చేయాలనే దృఢ సంకల్పంతోనైతే నేను ప్రజాసేవ చేయాలనుకుని ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి కూడా నేను భావాలు కలిగిన వ్యక్తిని. ఆ భావాలను ఎక్కడ నా సిస్టమ్ తప్పదు, నాకు సిస్టమ్ ఉంది, ఎక్కడ అన్యాయాలకు అక్రమాలకు పోయే వ్యక్తిని కాదు. ఇప్పుడు వరకు నేను 20 ఏళ్ళ రాజకీయంలో కిషోర్ మీద చిన్న మచ్చ ఉందంటే కూడా నేను రాజకీయమే చేయను. అంటే నేను అట్లా చేసే వ్యక్తిని కూడా కాదు. కష్టపడటం
చేసేది ఉంటే ఈ తాత ఇడిచిపెడతాడా? ఏ మనమడ నువ్వు తప్పు చేసినావు, బరాబర్ నిన్ను నేను కొట్లాడతా, ప్రశ్నిస్తా, ఎందుకు ఈ తప్పు చేసినావు అని నేను గట్టిగా అడుగుతుంటే.
ఎస్. వాస్తవంగా అలంపూర్ తాలూకాలో మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. వాస్తవంగా చెల్లంకర్ రామరెడ్డి గారి సహకారంతో విజయుడు గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నారు. ఇక్కడ ఏముంది, ఒక ఎమ్మెల్యే తాలూకాలు ఎక్కడన్నా తిరిగి ఏమన్నా పనులు చేస్తామంటే కూడా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు మేమే పనులు చేస్తాం, మా దగ్గరకు రాని జనాలను గుంజుకుంటున్నారు. వాస్తవమే. ఇప్పుడు ఆ సంపత్ సారు మన ఒక ఏదో ఫోన్లో మాట్లాడుకుంటా మా ఎమ్మెల్యే గారు ముందు పోయి ఆర్డిఎస్ వాటర్ ఇడిపిస్తే ఈయన ఆయన కూర్చొని ఫోన్ మాట్లాడుకుంటా ఏం చెప్పినాడు తెలుసా ఫోన్లో? నేను మొన్న విన్నాను, ఎమ్మెల్యేకి ఏం తెలియదు, ఆయన ఎక్కడెక్కడ ఉంటాడు ఎమ్మెల్సీ గారు అని అన్నాడు. వాస్తవం అంటే నేను ఆయనని విమర్శించాలన్న ఉద్దేశం కాదు, కానీ మరి నువ్వెక్కడ ఉంటున్నావు? సంపత్ కుమార్ గారు ఒక అల్లంపూర్ తాలూకాలో ఒకసారి ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తివి, 2 సార్లు ఓడిపోయినావు, సరే ప్రజా జీవితంలో ఉండే వ్యక్తివి, నువ్వు పొద్దుమోకులు ఉంటే హైదరాబాదు, ఛత్తీస్గఢ్ అని అక్కడ తిరుగుతున్నావు, కానీ అల్లంపూర్ తాలూకా ప్రజల సమస్యలు ఏమన్నా పట్టించుకుంటున్నావా? ఏ కోశాన్నైనా నువ్వు ఈడ ఉండి సమస్యలు తీరుస్తున్నావా? మా ఎమ్మెల్యే గారు ముందు పోయి నీళ్ళు ఇడిపిస్తే తర్వాత నువ్వు ఫోన్లో మాట్లాడి నేను ఇడిపించినా చెప్పుకోవడం అది కరెక్ట్ కాదు. నిజంగా నీకు రైతులపైన ప్రజలపైన ప్రేమ అభిమానం ఉండవనుకో, నువ్వు అల్లంపూర్ తాలూకాలో ఉండి రాజకీయం చెయ్యి, అప్పుడు జనాలు కూడా నిన్ను నమ్ముతారు. ఊరికే కలిబల్లి మాటలు చెప్పి హైదరాబాద్లో కూర్చొని నేను చేస్తా వాళ్ళకి తెలియదని ఓట్స్ వాడవద్దు అనేది నా ఉద్దేశం.
ఇంకోటి మనవాడ ఇప్పుడు ఎట్ట తయారైపోయినారంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏమన్నా అంటే చాలే మీరు బయటికి రాండ్రి అని పడుతున్నారు అందరూ.
కరెక్టే,
బెదిరింపులు ఎందుకు ఈ బెదిరింపులు? అక్కడేమో పాలన చక్కగా చేయనికే శాత కాదు, ఇక్కడేమో ఏ మమ్మల్ని ఎవడిస్తే పొడుస్తాం నాటుతాం డామ్ డూమ్ అంటారు.
వాస్తవమే. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు జబర్దనాలు చేస్తారని చాలా వరకు తెలుసు. మరి అది ప్రజలు కూడా గమనిస్తున్నారు. వాళ్ళు ఏం చేయాలా, ప్రజలు రేపు పొద్దున ఎలక్షన్లు వస్తుంది, లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తుంది, అప్పుడు ప్రజలు కూడా తిరస్కరిస్తారు వాళ్ళని. సరే వాళ్ళ జబర్దనం చేయండి, తిరస్కరించే కాలం అది తొందరలోనే ఉంది.
ఇంకోటి మనవాడ ఇప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పటికీ ఇప్పుడు రేవంత్ వచ్చినప్పటికీ పోలీస్ శాఖలో ఏమన్నా మార్పులు వచ్చినాయా?
డిపార్ట్మెంట్ అనేదే కాదు కానీ డిపార్ట్మెంట్లో చాలామంది మంచి వ్యక్తులు ఉన్నారు, అందులో డౌట్ లేదు. కానీ వాళ్ళకు కూడా ఒత్తిడిలు ఉన్నాయి. ఏముంది, నేను ఇక్కడ గవర్నమెంటు, నేను చెప్పినదే చేయాలా అని ఒత్తిడితోన సరే కొంత వాళ్ళు కూడా గవర్నమెంట్కి అనుకూలంగా చేయొచ్చు. బట్ నేనుండా ఒక తాలూకాలో ఒక లీడర్గా నేనున్నా, నేను కూడా చాలా వరకు డిపార్ట్మెంట్కి ఎస్ఐ గారికి సిఐ గారికి అందరూ ఫోన్ చేస్తుంటా. అది న్యాయంగా ఉంటేనే చేస్తారు, న్యాయం లేకుంటే అన్యాయంగా అయితే చేయొద్దని నేనే చెప్తా. నేను ఏదైనా అన్యాయంగా పోను, అన్యాయంగా చేయను నేను కూడా చెప్పాను. వాళ్ళు అన్యాయంగా చేస్తున్నారు అనుకో, డిపార్ట్మెంట్ పైన కూడా ఇప్పుడు అన్ని చట్టాలు ఉన్నాయి, అన్నీ అందరూ ప్రజా సంఘాలు ఉన్నాయి. వాళ్ళు ఏమన్నా అన్యాయాలు చేస్తుంటే వాళ్ళ మీద కూడా తిరగబడే పరిస్థితి వస్తుందేమో, చెప్పలేము.
ఇప్పుడు 2 లక్షల రైతు రుణమాఫీ కానటువంటి రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా చేస్తుందా?
100% మా కేటీఆర్ గారు దిన రోజు మాట్లాడుతున్నారు దానిపైన. మేము కూడా ఇక్కడ కార్యాచరణ తీసుకుంటాం. అదే త్వరలోనే. ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పిన కళ్ళబొల్లి మాటల వల్ల మీరు మోసపోయినారు, ఇట మోసపోకూడదని ఖచ్చితంగా ప్రతి విలేజ్లో ప్రతి మండలంలో కార్యాచరణ తీసుకోవడానికి మేము ఆలోచన చేస్తున్నాం. ఆ దిశగా ఎవరికైతే నిజంగా కూడా 2 లక్షల రుణమాఫీ కాలేదో వాళ్ళనంతా కూడా కూడగట్టుకొని ప్రతి మండలంలో ధర్నా చేయడానికి మేము కూడా ఆలోచన చేస్తున్నాం. అది త్వరలోనే చేస్తాం. అది
ఇంకొకటి మనవాడ ఇక్కడ ఇంతనాల్ ఫ్యాక్టరీ కడుతున్నారు పెద్ద ధన్వాడ కాడ. దానికోసం మళ్ళీ మన ఎమ్మెల్యే సార్ అయితే అసెంబ్లీ ముందు ధర్నా చేస్తా అని, మళ్ళీ దాని గురించి ఏమన్నా మీకు సమాచారం ఉందా?
నేను అంటే ఇంధనాల ఫ్యాక్టరీ ఆడ వచ్చి ధర్నా చేసి చెప్పొచ్చినాడు ఎమ్మెల్యే గారు. అయితే ఎమ్మెల్యే గారు దానిపైన మన సీఎం గారికే లెటర్ ఇచ్చినాడు. ఏమని? ఇక్కడ ఇంధనాల ఫ్యాక్టరీ వద్దు, ఇక్కడ కనీసం 13-14 గ్రామాలు ఇబ్బందులకు గురవుతాయి, ఆ ఫ్యాక్టరీ పెడితే అక్కడ వచ్చే ఆ పొల్యూషన్ అంటే బ్యాడ్ పొల్యూషన్ నుంచి కిడ్నీలే పాడు కావడం, లేకపోతే అనారోగ్యాల పాలై మా ప్రజలు అన్యాయంగా రోగాల బారిన పడతారని చెప్పి ఒక హాస్పిటల్ది 100 పడకల హాస్పిటల్ తొందరగా చేయాలని, ఇక్కడ రిక్రూట్మెంట్ తొందరగా జరగాలని, తర్వాత ఇంధనాల ఫ్యాక్టరీ అక్కడ పెట్టకూడదు, సరే మీరు ఎక్కడ పెడతారో పెట్టండి అని చెప్పి ఒక లెటర్ సీఎం గారికి ఇచ్చారు. అది మేము ఎవరికి ఏదో మేము వాట్సాప్లో పెట్టుకొని గిట్టిట్ అని చెప్పుకోం. మేము ప్రజలకు మేలు
పట్టే చూపిస్తా అంటారు.
చేయాలనే మా మాటలు చెప్పేవాడు ఎప్పుడు పనులు చేయడు, పనులు చేసేవాడు మాటలు చెప్పాడు. మేము పనులు చేస్తున్నాం. అది త్వరలోనే ఆ ఇంధనాల ఫ్యాక్టరీ అనేది మన తాలూకాకు రాకుండా తొందరలోనే అవుతుంది. దానిపైన సానుకూలంగా కూడా సీఎం గారు మన ఎమ్మెల్యే గారికి చెప్పినారు.
అయితే ఇంకేమంటే మనవాడ, ఈ రైతులందరికీ కూడా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అన్ని సబ్సిడీలు అన్నీ అందుతుండే, అన్నీ చక్కగా ఉండే అని అంటున్నారు. కానీ ఇప్పుడు రైతు వేదికల పరిస్థితి అవన్నీ చూసుకుంటే చాలా అధ్వానంగా తయారైంది. దీని మీద కూడా మీరు ఏమన్నా కార్యాచరణ చేసింటే బాగుండే అని.
ఏముంది, గవర్నమెంట్ కనీసం గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఇంతవరకు కూడా పెట్టాలి. గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెడితే ఆ ఊర్లో సర్పంచ్ ఉంటాడు, ఆ ఊరికి ఏం కావాలనే నిధులు వస్తాయి. ఆ నిధులు వచ్చినప్పుడు అక్కడ ఏమేమి సౌకర్యాలు కావాలో గ్రామ పంచాయతీ నుంచి ఆ సర్పంచ్ గారు చూసుకుంటారు. అయ్యా నీకు ఇంతవరకు సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయి సంవత్సరం అయింది, ఇంతవరకు నువ్వు పెట్టనికనే లేదు అంటే ఏంది నీ ఉద్దేశం? ఇప్పుడు ఎక్కడికైనా లోకల్లో పోతే మేము ఓడిపోతామనే భయంతోనే నువ్వు పెట్టింది.
ఇంకా అంతే కదా అది.
వాస్తవంగా ఆ భయం పుట్టింది కాబట్టి నువ్వు అటప్పుడు నువ్వు గ్రామాలు ఎట్లా అభివృద్ధి అయితే, గ్రామాల అభివృద్ధి కావాలంటే పాలన సక్రమంగా ఉండాలి. పాలన సక్రమంగా ఉండాలంటే ఖచ్చితంగా ఆ గ్రామానికి సర్పంచ్ ఉండాలి, ఎంపీటీస్ ఉండాలి, జెడ్పీటీస్ ఉండాలి. ఆ నిధులల్లో కూడా ఎక్కడ పోతున్నామో మాకు అర్థం కాలేదు ఇంతవరకు. వాస్తవంగా ఆ నిధులు వచ్చి గ్రామాల అభివృద్ధి అయితే కదా. నువ్వు ఇంకెంతవరకు సర్పంచ్ ఎలక్షన్ పెట్టకపోవడానికి కారణం ఏంది? ఇంకా నువ్వు బీసీ కులగన అంటావు, ఇంకోటి అంటావు, ఇంకోటి అంటావు. నీకు ఏది కూడా సక్రమంగా నీకు పాలనే తెలుస్తలేదే.
మరి కేసీఆర్ ఎంత బాగా చేస్తుండే గ్రామాలలో వైకుంఠధామం ఏమి, వాస్తవంగా రైతు వేదిక ఏమి, కనీసం ఎవరన్నా చనిపోతే ఆడ కాళ్ళు కడుక్కునికే నీళ్ళు లేకుంటుండే.
ఇప్పుడు అవన్నీ అమలైతే మళ్ళీ కేసీఆర్ సార్ పేరు వస్తుందనే కదా ఆపుతున్నారు.
100% నీ దొంగ బుద్ధి అంతా బయటపడుతుంది కదా. ప్రజలు నీ దొంగతనాన్ని అంతా ఆలోచన చేస్తున్నారు. బుద్ధి చెప్పే కాలం తొందరనే ఉంది.
అది అట్లా నడుస్తుంది. కానీ మళ్ళీ ఎంపీ మల్లురవి సార్ గెలిచినాడు కదా, ఆయన మీద మీ అభిప్రాయం ఏమన్నా? ఎట్ట చేస్తుండు, మంచిగానే సమస్యలు అరుచుకుంటుండా లేదా?
వాస్తవంగా ఎంపీ అనే వ్యక్తి గెలిచినాడే కానీ కనీసం ఏదో వస్తాడు, ఏదో మండలంలో ఎవరినో లీడర్ను కలిసిపోతున్నాడు, ఏదైనా గ్రామాలు తిరిగి సమస్యలు తెలుసుకుంటున్నాడా ఒక ఎంపీ గారు? ఈరోజు నేను చెప్తున్న పెద్దదిన గ్రామంలో నేను పోయినా, ఈరోజు పోయినాను. ఆడ రైల్వే బ్రిడ్జి ఊరు బయటేసినారు. అవతల నుంచి ఇవతల పోనీకే కింద బైక్ లైన్ ఉండే ఇంత పాతది. కనీసం ఆ బైక్ లైన్ చేయనికే కూడా ఎంపీ దగ్గర పోవాలంటే ఎవరు పోవాలో అర్థం కాదు. గ్రామాల్లో సమస్యలు ఏం పట్టించుకుంటున్నాడు ఎంపీ గారు?
ఇంకొకటి మనమడ మెయిన్ ఏమంటే మా ముసలోళ్ళకి చాలా ఇబ్బంది అయింది. గీడ గిట్లా మనం బొంకూరు చెప్తేవి కదా ఇందాక, అట్టనే వెనక్కి పోతే ఆ ఊరు వెనకల శివరాఖరికి చిట్ట శివరిది ఉంటుంది మెన్నిపాడని. ఎంపీ మల్లురవి సార్ వచ్చినప్పుడు ఎలక్షన్స్కి నేను గెలిస్తేనే దీని మీద సంతకం పెడతా అని. మొన్ననేమో చూస్తూనే ఉంటారు మీరు, వాగు వచ్చినప్పుడల్లా రైతులు ఎన్నో ఇబ్బందులు పడతారు. మా ఒకటి ముసలోళ్ళకైతే చాలా ఆగం. మొన్ననే మా దోస్తు ఒకడు ఉంటాడు, ఆస్తమాతో పాపము అయ్యో వాగు వచ్చి ఏం చేయాలనో తెలియక పానమే వాయ. అయినా కూడా ఇంతవరకు పట్టించుకునే దిక్కే లేకపాయే. దీని మీద మీ బీఆర్ఎస్ తరఫున కూడా జర ఏమన్నా చేస్తే ఎమ్మెల్యే ద్వారా.
నేను ఆ గ్రామానికి కనీసం ఒక 50 సార్లు పోయింటా మెనిపాడికి. ఆ గ్రామంలో వాగు వచ్చినప్పుడు ఎంతోమంది నాకు ఫోన్ చేసినారు. అక్కడ నా మిత్రులు ఉన్నారు, నాకు కావాల్సిన మా మనుషులు ఉన్నారు. వాళ్ళల్లా ఫోన్ చేసి ఒక చనిపోయిన ఒక గర్భిణీ స్త్రీ నొప్పుల బాధతో బాధపడితే హాస్పిటల్ తీసుకోవడానికి కూడా ఇబ్బంది అయిన పరిస్థితి. ఎవరన్నా రోగాలు వస్తే కనీసం హాస్పిటల్ పోలే. ఒకరైతే మన వాగు వచ్చినప్పుడు చనిపోయినారు, అది నాకు కూడా తెలుసు. దానిపైన నిజంగా కూడా మా ఇప్పుడున్న ఎంపీ గారు చేస్తామన్నారు. మళ్ళీ ఆయన ఎక్కడ పోయినాడు పట్టించుకుంటలేడు. మా చెల్లె వెంకటరామరెడ్డి సార్ గారి దృష్టికి మేము తీసుకుపోతాం. అది త్వరలోనే బ్రిడ్జి ఏర్పాటు చేయడానికి నేను ఇంతకుముందు ఒకసారి చెప్పినాను ఎమ్మెల్యే గారికి, చెల్ల సార్ గారికి చెప్పినాం. దానిపైన చెల్ల దృష్టి పెట్టినాడు. అది త్వరలోనే దాని కార్యాచరణ కూడా చేయొచ్చు తొందరలోనే.